హాయ్ దోస్తులు, ఇప్పుడు బుద్ధికి అయితే మన మన రావునికి భీమునికి ఎట్లా వేయించారు కలరు సెల్లుకు మన జాతీయ జెండా కలరు ఇప్పుడు కొట్టిస్తున్నాం. అది కొట్టించి పోయి లైట్లు ఫిల్ చేపించుకొని ఇక ఇవాళ రేపు రేపు పోతాం రిజిస్ట్రేషన్ కి. ఈ కలర్ మన రావుని భీముకి కలిసిన ఉండాలన్న, సూపర్ ఉండాలి.
ఓకే ఓకే అట్లా సేమ్. ఈ హెల్మెట్ కవర్ అయితే గ్రీన్ కలర్ వస్తాను అది ఇదే కలర్ వస్తుంది.
అదే అది సూపర్ ఉంటుంది అది అయితే. అది ఇప్పుడు ఇది అన్న ఏపీ నెంబర్ రౌండ్ వేస్తారుగా,
ఈడ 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 వస్తుంది మధ్యలో, ఈడ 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 వస్తుంది మధ్యలో.
అదే ఈ మధ్యలో ఇది వెనక మళ్ళా డోర్కు
ఇట్లా వైట్ వేసేసి ఇప్పుడు మనము ఆర్టిస్ట్ కూడా పిలుద్దాం. ఆర్టిస్ట్కి ఈ మాటలకి, ఈ డీజిల్ ట్యాంకులకి
అదే అదే ఈడ ఇది ఒకటి చేయాలి మన భూమి సమ నమస్తే అని ఇది పెట్టియాలి, నమస్తే అని.
పెడదాం పెడదాం పెడదాం. ఇగో ఈ జాలీలకి ఇవన్నీ కలర్తోని కలర్తోని చేసాం ఇవన్నీ.
ఈడ ఈడ ఆడ యాపీ ఏపీ ఏపీ ఉంది వస్తుందిగా, అదే ఈడ ఈడ ఆడ వేసుకుని వెళ్ళాలి.
ఇది అన్ని రేడియం వస్తుందన్నా. ఇగో ఈ జాలి ఉన్నాయా, దీనికైతే కలర్ వేపిద్దామంటారా?
కలర్ అయిపోయాలి, కలర్ అయితే పక్కా స్టిక్కర్.
కలర్తోనే వేపిద్దాం. ఇంకా టైర్లు తీసుకురావాలా ఇంకా.
అదే ఈ సోకులు మాత్రం బాగా పెట్టినారు. భీమునికి రావుని పెట్టలే కానీ ఇవి బాగా పెట్టారు. ఈ ఒకటి మంచి నాకు ఒట్టి కాదు ఇచ్చారు మాకేమో, ఆ రావుని కాయ భీముని కాయ.
ఇటు సైడ్ ఇటు సైడ్ ఒకసారి మొత్తం
ఇది కూడా మంచిగా ఉంది. ఎందుకు జాలి ఎందుకు స్టేప్కా స్టేపా మీ అమ్మాయి షేప్ ఎందుకు కాదు, దీపరా తీవరా అమ్మాయి అప్పటికి ఏమిటి ఏముంది గై ఎందుకు అని ఏమవుతుంది షేప్.
మహేష్ అన్న చెప్పినట్టు సేఫ్టీ అంట, సేఫ్టీ గార్డు చెప్తున్నా. మరి ఇప్పుడు కట్టేసి కట్టేసి ఆల్రెడీ పెయిన్ కొట్టినాము, ఫిట్ చేయాలి అంతే.
అదే ఈ ఈ షేప్కి పెట్టాలి. అదే మడిగారు ఆడ పెట్టి అయ్యి టైర్లో నీళ్ళు కొట్టకుండా.
ఏది ఇది ఇది బెటర్ ఎక్కడికి ఈ రేకులు, ఈ రబ్బరు.
అదే నేను నేను అన్న ఇయ్యే, ఎందుకంటే ఇది బ్యాటరీ గడ్డకు నీళ్ళు పడకుండా ఇది సూపర్ పెట్టింది.
ఇగో
ఇట్లా ఉండాలి. మన రామునికి పెట్టకుంటే మళ్ళీ వెనక సీట్ వచ్చి మళ్ళీ పెట్టుకున్నాము.
ఇప్పుడు ఇగో
ఎందుకంటే ఈ ఎట్లా ఎట్లా కొడుతుంది బురద నీళ్లు అన్ని గలీజ్ అయిపోతుంది.
ఈ ఆరెంజ్ అయితే కొట్టేసింది ఇప్పుడు.
సూపర్ ఉంది చూడు.
కింద కూడా గ్రీన్ కూడా వస్తుంది ఇంకా.
గ్రీన్ మీద పచ్చది, మీద పచ్చది కాదు,
ఆరెంజ్, వైట్, గ్రీన్ మూడు కలర్ వచ్చేస్తాయి. మీద కొట్టిన గ్రీన్, ఈ కలర్ వస్తే పచ్చ కలర్
ఇక్కడ వస్తుందా పచ్చ కలరు?
కింద ఉంటుంది.
ఇక కొట్టి అన్న జర మనం భీముడు రాముడు లెక్కన ఉంటుంది. ఇక ఈ లైట్ కూడా ఇలా పిలిచి కావాలి.
సేమ్ అయిపోతుంది.
రేపు వెళ్ళిపోవాలి రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవాలి రేపు అయితే.
అద్దాలు గిద్దాలు అన్నీ ఎక్కించారనమాట. అద్దాలు కూడా కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు. రేడియం రేడియం ఎలక్ట్రిషియన్ రేడియం రెండు పని ఇప్పుడు అంతే.
అదే సూపర్ ఉంది ఇది, మంచిగా ఇట్లా ఉండాలి.
ఇది గ్రీన్ మొత్తం క్లీన్ చేస్తారు దీనికైతే.
ఇప్పుడు ఇప్పుడు పోతుందా ఇది కాక?
పోతే ఇప్పుడు తుడుస్తుంది అట్లా తుడిసి క్లీన్ చేస్తే ఇంకా మొత్తం అయిపోతుంది.
అది
ఇంకా ఇది ఇది అని తుడవాలి. ఇంకా ఇవన్నీ ఇది క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇంకా దీన్ని కొడదాం చూద్దాం మనం ఇట్లనే
ఏముండదు అది ఎట్లా ఉంది చూస్తే నీట్గా చూస్తే అక్కడ మంచిగా తేడా అవుతుంది, తేడా అవుతుంది.
నీట్ తుడిచేద్దాం. మరి దానికి వస్తుంది రేడియం రెడ్ ఒకటి, వైట్ ఒకటి, లేకుంటే వైట్ ఎల్లోనే కొడదాం. ఏదో ఒకటి దీంట్లో రెండు కలర్ రెండు రేడియం పెడితే ఆర్టీ రేడియం ఉంటుంది చూడు,
అదే అయితే అది అయితే బాగుంటుంది.
కానీ పెట్టేస్తే అయిపోతుంది. ఆ పైన కూడా మన పైన కనిపిస్తుంది కదా ఇట్లా రౌండ్, దానికైతే క్రీమ్ కలర్ కొట్టాలనుకుంటున్నా. క్రీమ్ పైన ఇట్లా
మన బి
అది ఇంకోటి డబల్ బెడ్ పెట్టడానికి కటింగ్ చేస్తున్నాం అనమాట plastic.
My name is Lingaswamy Goud from Ongole అని చెప్పి.
ఆ photo తీసుకుంటారు, ఆ ఫోటో తీసుకుంటారు.
ఓకే, అది మోడల్.
అరకులే అరకులే.
అది అది కట్ చేసి లేదు అది.
హలో హలో భయ్యా.
సంజయ్, అది కట్ చేసి లేదు.
భయ్యా ఏ కడితే కట్ చేపిస్తున్నా పూరా అన్నమాట ఆర్టిస్టు. ఈ బార్డర్ కి టూల్ బాక్స్ కి మ్యాటర్కి మన జెండా ఇక లైన్ కొట్టి జెండా ఇస్తారు ఇప్పుడు.
జాతీయ జెండా, జాతీయ జెండా
జాతీయ జెండా ఇస్తాడు ఇప్పుడు.
సూపర్ ఉంటది జెండా వేస్తే. డబ్బా మూడు దిక్కులు వేయాలన్న, మూడు దిక్కులు వేయాలి. అక్కడ అక్కడ సైడ్ మూడు దిక్కులు, ఇక్కడ సైడ్ మూడు దిక్కులు. మంచి జాతీయ జెండా ఎట్లా వస్తాయి వస్తాయి.
మూడు మూడు కలర్ వస్తాయి, మూడు వస్తాయి.
ఇటు ఈ జెండా ఇటు కొట్టకపోతే ఎట్లా?
అది జెండా కర్ర కర్ర అనమాట జెండా అది.
అదే ఆ కర్ర కానీ ఇటు రెప్పలు ఆడేయాలి ఇటు ఇటు రెప్ప రెప్పలు రెప్ప ఆడాలి ఇటు వెనక.
ఇట్లా అది
అది బండి ముందుకు వెళ్తుంది, వెనకకు జెండా ఎదురు.
జెండా వెనక పోతా అట్లా.
చూస్తా, ఆయన మంచిగా చేస్తా, ఆయన మంచిగా చేస్తా చూస్తా. ఇప్పుడు గిట్ట గిట్ట పిలువ ఉరుకొచ్చే పని మంచిగా అనిపిస్తుంది.
మరి పిల్లలు మరి టూల్ బాక్స్ కదా,
స్కూల్ బాక్స్ అని కదా.
టూల్ బాక్స్ ఇట్లా డిజైన్ వేస్తే బాగా మంచిగా లుక్ వస్తుంది కదా.
కానీ దీనికి డిజైన్ మంచిగా పెట్టిండు, దానికి డిజైన్ మంచిగా పెట్టలే బియ్యంకి. ఇది దీనికి ఎట్లా షేప్ ఎంత ఎంత షేప్ ఇచ్చింది చూడు.
దీనికైతే ఇది ఎంగర్ వచ్చింది చుట్టూ ఇట్లా, దీనికి ఎంగర్ వచ్చింది, దానికేమో వేరే ఖాళీ
ఆ మేట్ల కూడా ఇలా నమస్తే అని ఉంటుందిగా, అది వేసాయి. పాలకుండ అయితే ఏ రాదా మీకు? ఏ వస్తా అన్న పాలకుండ పోయినట్టు
పాలకుండా కదా.
మీ అది మీద ఉంటుంది. లేడీస్ ఇట్లా పట్టుకుని పాలు ఇట్లా కృష్ణునికి ఇట్లా పోస్తారు చూడు. అది అది రాదా? వేస్తారు కానా రాజస్థాన్లో మంచిగా వేస్తారు.
ఎవరు?
రాజస్థాన్లో సూపర్ వేస్తారు.
రాజస్థాన్
మనసులో ఇట్నే కలర్ తోటే వేస్తారు. కాకపోతే నమస్తే అని రాదు జర
ఏదో కదా.
మేట్లకు.
మన భీముడికి అయితే రేడియం పెట్టించినాం అనమాట.
నాకు నచ్చలే అది,
అది రేడియం ఊరికి లేచిపోతుంది ఇట్లా.
లేచిపోయింది. సర్వీసింగ్ చేస్తేనే లేచిపోతుంది.
ఇప్పుడు దానికోసం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే పెయింటింగ్ తో డిజైన్ వేపిస్తున్నాం.
పెయింటింగ్ అయితే సూపర్ ఉంటది.
ఇదిగో ఈడో కలరు ఈడో కలరు ఈడో కలర్ వేరే వేరే కలర్లు వస్తా ఉంటాయి అనమాట.
అదే డిజైన్ డిజైన్ కలర్ తెల్లది పచ్చది నల్లది ఇట్లా వేసుకుంటూ పోతారు.
అది ఇప్పుడు వేస్తున్నా అట్లా. ఇప్పుడు ఇది అయితే మన యాదన నచ్చలేదంట ఇప్పుడు ఈ మ్యాట్.
ఈ ఈ బొమ్మ నాకు నచ్చలే.
ఇప్పుడు మనం తీసేస్తాం, తీసేసి ఇప్పుడు దీంతో కొడతాం అనమాట. ఇప్పుడు అట్లా ఇట్లా
స్టిక్కరింగ్ అదే నాకు నచ్చక మళ్ళీ స్టిక్కరింగ్ తోటి చేపిస్తున్నా. దోస్తులు మీకు మీ స్టిక్కరింగ్ నచ్చిందో కలర్ నచ్చిందో మీకు ఎట్లా నచ్చిందో జర కామన్ పెట్టి. నాకైతే ఇదే నచ్చింది, స్టిక్కరింగ్ అయితే నాకు నచ్చలే, అందుకనే నేను కలరింగ్ చేపిస్తాను. సంజయ్ కూడా అన్నాడు కలర్ వేసిన మంచిది అన్నాడు. మేము కూడా సేమ్ కలర్ వేపిస్తాము. ఈ అంటే స్టిక్కరింగ్ సర్వీసింగ్ చేస్తే అప్పుడే భీముడికి లేచిపోయింది. ఒక బాల్ మొత్తం రాసాడు చూడు, నేను చూపిస్తే ఎప్పుడన్నా వీడియోలో కూడా చెప్తా. మొత్తం లేచిపోయింది. నాకు నచ్చలే, అందుకనే కలర్ వేపిస్తున్నా. కలరే మంచిగా అనిపిస్తుంది, నీట్గా మంచిగా ఉంది ఇది. ఇంకా ఇంకా పెయింటింగ్ మంచిగా వేసినాక మళ్ళీ ఒకసారి చూపిస్తా అట్లుంటుంది.
ఇప్పుడు ఈ బండి అయితే మనం సలీం బై పెయింట్ వేసింది అనమాట. అంటే ఇప్పుడు అన్ని బండికి వేరే కలర్ ఉంటుంది అనమాట. దీనికైతే బ్లూ ఉంది, దానికోసం ఈ గుల్ఫులు చూడండి మూడు కలర్ ఉంటుంది అనమాట. బ్లాక్ కలరు, జాతీయ జెండా కలర్, రైట్. ఇది మొత్తం నీట్గా శుభ్రంగా. ఇది ఆరెంజ్ కలర్ వచ్చేసింది, సిల్వరు, గ్రీను, మళ్ళీ కింద బ్లూ. చూడండి సైడ్ వరకు మొత్తం రేడియం వరకు కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట బండి. ఇప్పుడు గ్లాస్ కూడా ఎక్కిచ్చేసారు.
చమ్కీ.
దీన్ని ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ బండికి పెయింట్ మీద చమ్కీ కొట్టాను అనమాట. చమ్కీ క్లియర్ లో చమ్కీ వేసి మొత్తం బాడీ మొత్తం బ్లూ మెటల్ అనమాట ఇది.
క్లియర్ క్లియర్ చమ్కీ.
ఓకేనా. ఈ కింద వచ్చేసి క్రీమ్ బార్డర్, క్రీమ్ బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసి మన రైటింగ్ అనమాట, కేఎంఆర్ అని రాశారు బండికి. మ్యాట్ డిజైన్ అనమాట అది. ఈ టైర్ కూడా మన వీల్ క్యాప్ లాగా డిజైన్ కొట్టారు అనమాట పెయింట్ మొత్తము అన్ని టైర్లకి. మొత్తం కంప్లీట్ బండి ఇప్పుడు డెలివరీ ఇస్తారేమో ఈ రోజు. అయితే మన బుజ్జి బండికి అయితే ఎలక్ట్రిషన్ పని నడుస్తుంది అనమాట, వైరింగ్ పని. ఈ అన్న వాళ్ళు అయితే మొత్తం లైట్ గిట్ ఫిట్ చేశారు. ఇప్పుడు దీని మీద అయితే ఒక బ్లూ కలర్ కవర్ వస్తుంది అనమాట. ఎవరు క్యాచ్ క్యా కరే అభి ఫిట్టింగ్.
तो చెస్ట్ లైట్ కలెక్షన్ మనం.
అచ్చా. ఇంకోటి వచ్చేసి అంటే ఇప్పుడు వీల్ క్యాప్ కూడా పెడతారనమాట. అయితే పక్కన ఇప్పుడు ఇవన్నీ సైజ్ అన్ని తీసుకుపోయారు. దీని మీద అట్లా ఒక పట్టి పెట్టేసి మీ దగ్గర మళ్ళీ వీల్ క్యాప్ పెడతారు. ఇప్పుడు సెన్సార్ కదా కలెక్షన్ ఇస్తుంది అనమాట. ఇప్పుడు రివర్స్ లైట్,
అంటే ఇంకా పోనీ చూస్తారు చూడండి. రేట్ ఇంకా ఒకటప్పుడు.
రివర్స్ గేర్ వేసినప్పుడు లైట్ వస్తుంది అనమాట.
రివర్స్ లైట్ ఇది.
రివర్స్ చేసి ఇంకా రిటర్న్ పోతాడు.
జాలి తర్వాత వేసారనమాట. ఇది జాలి, దీనికి పెయింట్ కొట్టిస్తున్నా. మొత్తం మళ్ళీ వెల్డింగ్ కొట్టేశారు దీనికి. మనం టచ్ కూడా చేయాలి పైన. మన మొన్న బాయ్ అయితే మన వీల్ క్యాప్ కోసం పట్టి ఫిట్ చేస్తాం అనమాట. పట్టి ఇప్పుడు ఈ ఈ పట్టి ఫిట్ చేశారు కదా, ఇప్పుడు దీని మీద మొత్తం వీల్ క్యాప్ ఫిట్ చేస్తారనమాట. ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు. ఫిట్ అయిన తర్వాత మనం పెయింట్ కొట్టాలి దానికి. ఫ్రెండ్స్, ఇప్పుడు వీల్ క్యాప్ పెట్టిన తర్వాత లుక్ ఇట్లా వచ్చేసింది చూడండి ఎట్లా ఉంది. కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.